ఎస్ సిరియాడ్స్ ఎండి వివేక్ స్పీకింగ్ యాడా ఎందుకు చేయండి కంపెనీలకు జనాల్ని జనాల్ని కంపెనీలకు పరిచయం చేసి ఓనర్స్ కి సిరిల్ పంట పండించడమే మా కంపెనీ లక్ష్యం వచ్చి మండే కాంటాక్ట్ చేయండి ఓకే గుడ్ మార్నింగ్ సర్ శ్రీరామ్ శ్రీరామ్ ఈ అమ్మాయిని అర్జెంట్ గా పిలిపించండి ఓకే సర్ ఆ షాంపూ షూటింగ్ ఎంతవరకు వచ్చింది రేపు సాయంత్రం లాగా అయిపోతుంది సార్ వెరీ గుడ్ శ్రీరామ్ శ్రీరామ్

హాయ్ హమ్ని రే నువ్వు బుక్ చేసుకుంటే నన్ను చూసుకొని కూడా నేను ఆల్రెడీ డ్యూటీ దీపా నీకు ఎంటర్ అవుతున్నట్టు ఇంట్రెస్ట్ ఉందా చేసి అప్పులు చేసి డబ్బులో నిలతగ పెట్టుకోటరా పదిహేను వేలు ఏంటి మాటల దీనికి జస్ట్ ఐదు వేలే మిగతావి గెస్ట్ హౌస్ లో క్యాండిడేట్ ఉంది కొంచెం ఫ్రెష్ లే ఆ మాత్రం రేట్ ఉంటుంది నీ మొహాన్ని ఫ్రెష్ క్యాండెట్ కూడా ఒకటి సూర్య చంద్రులు ఫ్రెష్ ఆ ఒకరేమో బొద్దున తర్వాత సాయంత్రం వెళ్ళిపోతారు ఓకేమ సాయంత్రం వస్తారు పొద్దున్న వెళ్తారు మన ఫ్రెష్ అని కొట్లా అలాగే ఫీల్డ్ అందరిని ఫ్రెష్ అని కొనరు లేదా రాణించలేము పెద్ద చాలా జిందాబాద్ జిందాబాద్ చెప్తు ఎంకరేజ్ చేస్తున్నారా నేను ఎంకరేజ్ చేయడం కాదు చూడు ఏంట్రా ఈ ఆనందం మీ కౌన్సిలర్ కానీ పదవి నుంచి పీకేసారా ఆ పోయే చేర్మని పట్టుకుని ఏంటో మాటలు నువ్వు ఆ నాయకుండే అవమానిస్తున్నాం ఆ చుట్టూ లాగా అంత నలుగురు లేరు మీద గ్రూప్ ఆడ నాయకుడు ఎలా వాడు మా నాయకుడు ఏంటి ఎవరు డబ్బులు ఇస్తే ఆడే మా నాయకుడు జిందాబాద్ ఒరేయ్ నువ్వు కూడా నాకు డబ్బులు నేను కూడా నీకు జిందాబాద్ చెప్పాను అడిగి లేవురా ఒరే నా బాధ అర్థం చేసుకోరా పదిహేను వేల కదా అడిగింది పైగా పెద్ద ఆడ కంపెనీకి వాండ్రవే రే వేలకు వేలు జేబులో డబ్బులు పెట్టుకు తిరుగుతారంటున్నావా చెక్కులు ఒప్పుకోరు ఇంటి వేరే బాబు ఇస్తాను రే డబ్బులు అడిగి వచ్చి ఈ లోపల దీనికి బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తాను ఏంటి ఏం చేస్తున్నావు ముస్తాబోతున్నాను ఈ క్రీమ్ లో పౌడర్లు ఎందుకు రాసుకుంటున్నావు మగాడి ఇంటికి వచ్చేసరికి ఆడది గా స్వీట్ గా రెడీ అవ్వాలి కదమ్మా నా మగుడు మధ్యలో నీముస్తావేంటి పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను వెళ్ళి పని చూసుకో ఏంటి ఇది కిటికీల జాకెట్ అమ్మా కిటికీలు ఏసీలో ఎయిర్ కూలర్లు మగాళ్ళు ఇది చూడు ఒళ్ళు పంచేయి ఒళ్ళు కనపడేలా పనిచేయకో వెళ్ళు

ఆయన నా మొగడే పైగా మగాడు మా గాడు ఎవరికైనా మా గాడే కదమ్మా అందుకని ఎగరే చూపోదాం అనుకుంటున్నావా నా కాపురం మీద నీ కళ్ళు పడినట్టున్నాయి నిన్ను పళ్ళ నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో వెళ్ళిపో వస్తానండి అయ్యా ఎన్నింటికి ఎన్నింటికో నేను చెప్తాను ముందు నువ్వు వెళ్ళు వెళ్ళు సంధ్యా పని కదా దాంతో నీకేంటి ఏదో తెలియ మీరేంటండి దాన్ని సపోర్ట్ చేస్తున్నారు సపోర్ట్ అంటే ఈ రేఖలేంటి గులాబీ రేకులు ఎక్కడి నుంచి వచ్చాయి గులాబ్ నుంచి వచ్చినాయి అది తెలుసు మీ గుండెల మీద ఎక్కడి నుంచి వచ్చాయని గుండెల మీద ఎలా చెప్పండి ఇంత సడన్ గా అడిగితే అలాగే గుర్తు తెచ్చుకుని ఆహా గుర్తు తెచ్చుకోవాల్సిన అంత కథ ఉందన్నమాట ఈ గ్యాప్ లో స్టోరీ అలేసి అబద్ధం చెప్పేద్దామని ఇప్పుడు గుర్తొచ్చింది ఇది మన వార్డు కౌన్సిలర్ మీద వేసిన రేకులు గాలికి ఎగురించి నా మీద పడి దేవుడి మీద అలా నిలబడి చూస్తావు చెప్పరా ఇరవై వేలు అయితే కౌన్సిలర్ అని చెప్తే అమ్మాయి చెప్పేత పదిహేను వేలు అని చెప్పి ప్రాబ్లం అమ్మాయి కదరా ఎవరికి ఇద్దరికేంటి అదే చెల్లమ్మా ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ రూల్ గేమ్ పెళ్ళింది ఈ లో మీద గులాబ్ పూలు పడ్డాయి నా మీద మల్లి పూలు పడ్డాయి అమ్మని తేడా కొట్టింది మరి ఇదేంటి పొట్లం కట్టినట్టుంది కొంచెం ఫ్యామిలీ టైప్ కదా కింద ఇంటికి వెళ్ళడం అని నీకు తెలుసుకొని చెల్లమ్మా నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం చూసారా చూసారా భార్య మీద ఎంత ప్రేమ ఉందా ఫాలో అవ్వండి నేను చెప్తూనే ఉన్నానమ్మా ఫాలో అవ్వలే పోతున్నాడు అయినా పిల్లాన్ని ఇలా పొట్టలలో చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా అదొక ఆర్ట్ ఫాలో అవ్వ ఫాలో అవడం సరే నీ అనుమానం తిరిగిందా చెప్పింది ఎవరు అన్నయ్య గారు నా అనుమానం బళ్ళును బదులైపోయింది ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకువా చిన్న బెజ్జల్లో కూడా దూరే సూది తన బెజ్జల్లోకి తాను దూరలేదు ఆహా చెల్లెమ్మదేం ఫిలాసఫీరా నాకేం అర్థం కాలేదే నాకు అర్థమైంది ఏంటి ఇలాంటి ఆణిముత్యాలు అర్థం చేసుకోవాలంటే సంసారంలో అన్నయ్య గారు ఒక స్ట్రేచర్ ఉండాలి ఫాలో అవ్వండి ఉండండి అన్నయ్య గారు కాఫీ తీసుకొస్తాను వద్దమ్మా కాఫీ టీలు తాగితే మా ఆవిడ ఒప్పుకోదమ్మా ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకురామ్మా మీరే ఉన్నారు అరే ఇటువంటి ఎదవైడలు చాలా ఉన్నాయి నీ దగ్గర లేకపోతే ఏంట్రా ఒక చిన్న గులాబీ రేక్కి ఎంత గెలికి వెళ్ళిపోతావు నేను మావిడికి మా బెడ్రూమ్ లో వేరే అమ్మాయితో డైరెక్ట్ గా దొరికాను తెలుసా అయిపోయి ఎలా మేరొచ్చేసరా ఎలా అంటే సాంపుడాలి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరు డబ్బులు వేస్ట్ అనుకోరు టైం నా ఫ్యామిలీ పార్టీ ఇదేంటి సడన్ గా ఊరిని దిగి వస్తుంది ఇదిగో నువ్వు ఎవరికి కనపకుండా సైలెంట్ గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవా ఇదేనా రావటం ఎవరండి అమ్మాయి

మరి ఆ అమ్మాయి బ్రామే మనసులో అనుమానం ఉంటే అన్ని అలాగే కనిపిస్తాయి అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశారంటే అంటే ఎందుకు సీత రాముని అనుమానిస్తున్నా సావిత్రి జమీని గణేష్ అనుమానించిందంటే శ్రీదేవి బోని కపూర్ అనుమానిస్తున్నా నువ్వు నును అనుమానిస్తున్నావా అనుమానిస్తావా చిచి చిచి పెళ్ళా అనుమానిస్తే మొగుడు టీలో పడే ఏగలంటాడే దేపే మగలోత్రం నేను అయ్యో అంత మాట అంటే అవుతది నన్ను క్షమించండి ఏమండి

ఏంటి రామాలయంలో ధ్వజ స్తంభ ప్రతిష్టాపన కోసం డబ్బాలు అట్టుకుని సందాల కోసం తిరుగుతున్నారు రాముడు కోసం మీరు అడుకోవడం ఏంటి రాముడు లాంటి మా ఓడు ఉన్నాడు మొత్తం ఇచ్చేతారని చెప్పి మంచి మాట చెప్పాను ఎంత అవుతుంది ముప్పై వేలు అవుద్ది ముప్పై ఐదు వేలు సరిపోతుంది యాభై వేలు తీసుకోండి ఇంకా ఐదేసి తీసిరా చెల్ల అన్నదానం కూడా చేద్దాం అలాగే అన్నయ్య ఇప్పుడే తెస్తాను గుడ్ మార్నింగ్ సార్ పిలిచారా సార్ లేదా అరిచాను ఏమిటో నువ్వు చేసిన పని నేనేం చేసాను సార్ వచ్చే నెల బర్డ్స్ మీద స్పెషల్ పత్రిక రిలీజ్ చేస్తున్నావు దానికోసం ఆల్ ఇండియన్ బర్డ్ ఫొటోస్ కావాలని చెప్పాను కదా ఆల్రెడీ ఫోటోలు తీసి ఇదిగో మీ టేబుల్ మీద పెట్టండి కదా సార్ ఆడకాకి పోతు కాకి తోకెత్తిన కాకి తోక దించిన కాకి పిండం తింటున్న కాకి బానే సార్ ఏడ్చినట్టున్నాయి తీసేమని స్మైల్ పీసాందని ఏటి మొన్ పెట్టాయా ఇలాంటి చెత్త ఫోటోలు తీసుకొచ్చింది పత్రిక స్టాండర్డ్ పొడ కొట్టకు బర్డ్ ఫోటోస్ తీయమంటే కాకుల ఫోటోలు తీసుకొచ్చి కథలు చెప్తావా కాకి పక్షే సార్ కాన్వెంట్ లో జరిస్తే కామన్ సెన్స్ పోయిందని చూడు ఇంట్లో కూర్చుంటే పక్షులు మన దగ్గరికి రావు మనమే పక్షుల దగ్గరికి వెళ్ళాలి ఊటీకి కలర్ఫుల్ పక్షులు వలస వచ్చే సీజన్ ఇది వచ్చే నెల వచ్చే నెల పక్షుల మీద బుక్ రిలీజ్ చేయకపోతే అడ్వాన్స్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్ నా తోలు వస్తారు నువ్వు వెంటనే ఊటీకి బయలుదేరు ఆగా ఈసారి బర్డ్స్ ఫోటోస్ తో తిరిగి రాకపోతే నువ్వు ఫ్రీ బర్డ్ అయిపోతావు థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఏంటి ఫ్రీ అంటే ఏంటి అనుకుంటున్నావు ఏంటి సార్ ఉద్యోగం ఊడి రోడ్ నెంబర్ తిరుగుతా అర్థం సార్ ఎలా ఊటికి రెండు టికెట్లు బుక్ చేయి అలాగే అక్కడ స్టార్ హోటల్లో సూట్ రూమ్ బుక్ చేయి ఓకే ఓకే జే క్లాస్ బాయ్